గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు, ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు మూడో ఏట నాలుగు పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులు, సహాయదారుకులు, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నానని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకం, జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం.
ద్వాదశ రాశిలో ఒకటి మకర రాశి. ఈ మకర రాశి వారికి ఆరు రెండు తొమ్మిదో స్థానంలో శని, రెండు మూడు తొమ్మిదో స్థానంలో కేతువు, ఆరు రెండు తొమ్మిది పదకొండో స్థానంలో రవి, ఆరు తొమ్మిది పదకొండో స్థానంలో ఆరు తొమ్మిది ఏడో స్థానంలో కుజుడు లేదా బుధుడు ఉన్నట్టయితే మీ గోచర ప్రకారంగా, దాంతోపాటు మీకు కుజుడు కానీ రాహువు కానీ అలానే శుక్రుడు కానీ దశ అంతర్దశ మీకు నడుస్తున్నా మీకు అప్పుడు లైఫ్ లో టర్న్ పాయింట్ అంటారు. ఈ లైఫ్ లో టర్న్ పాయింట్ ఏంటంటే వెతికే తీగ కాలికి దొరకటం. అలా కాకుండా మనకి పెళ్ళి కట్నాలు రావడం, అబ్బాయిలే ఉంటే కట్నం రావడం, అమ్మాయిలు ఉన్నా కూడా ఎదురు కట్నం రావడం, మంచి మ్యాచెస్ దొరకడం, అలానే పెళ్ళై జీవితంలో ఎదుగుదల ఉండటం, జాబులు మారడం, ఏదైనా ఇల్లు వాకిలి లాంటి సాధించడం, సంపాదించడం, ఆస్తులు ఆస్తి సంపదనలు అవటం, దాంతోపాటు మీకు అనూహ్యంగా కలిసి రావటం, వీలునామాలు కానీ లేదా ఎవరో పోతూ పోతూ మీకు ఆస్తి ఇచ్చిపోవటం కానీ, స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి లాభం రావడం కానీ జరుగుతుంది. ఇది కామన్గా మీకున్న గోచారం, మీరు పుట్టినటువంటి గ్రహస్థితి, అక్కడ ఉన్నటువంటి మీకు నక్షత్రం. ఈ ప్రకారంగా కాకుండా మీరు వేరేలా ఉందా, చదువుకోలేకపోతున్నారా, ఏకాగ్రత లేదా, అమ్మాయి అఫేర్ ఉందా, అబ్బాయి అఫేర్ ఉందా, పెళ్ళైనా కూడా అఫేర్స్ పెట్టుకున్నారా, పిల్లలు సరిగా లేరా, ఆస్తులు ఇబ్బందులు ఉన్నాయా, ఇంట్లో గొడవలు అవుతున్నాయా, భార్య భర్త చికాకు అవుతుందా, మీకు ఏం పడట్లేదా, ఆరోగ్యం సహకరించట్లేదా, ఏ పని చేద్దాం ముందుకు వెళ్ళట్లేకపోతున్నావా, ఇవన్నీ మనకే ఏమైనా జరుగుతున్నాయి ఇందులో. అవి గ్రహరీత్యా ప్రాబ్లం కాదు, గ్రహరీత్యా సమస్య కానే కాదు. అది మనలో మన చుట్టూతుండే వారే ఏదైనా చేయించి ఉండొచ్చు, మనం ఎదగకుండా చేపించే ఉండొచ్చు. ఎన్నో రకాల విద్యలు ఉన్నాయి ఈ రోజున. ఏ టెక్నాలజీకి వచ్చినా మూఢనమ్మకాలు ఉన్నాయి, ఆ విద్యలన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. అవితో ఏదైనా మన మీద చెడు క్రియలు చేయించవచ్చు. అలాంటి చెడు క్రియలు చేయించడం ద్వారా మన జాతకంలో ఉన్నది జరగదు. ఇక ఆ చెడు క్రియలు ఎలా చెప్తే అలా జరుగుతుంది. జాస్ ఒకరి మీదే ఉంటుంది, పెళ్ళైన భార్య అని వెళ్ళిపోతుంది, పెళ్ళైన భర్త దూరం అయిపోతారు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి ఈ మధ్యన. ఇవన్నీ కూడా స్పిరిట్ లాంటి ప్రేయర్స్ ద్వారా, స్పిరిట్ లాంటి ఒక రెమెడీస్ ద్వారా చేస్తున్నారు చాలా మంది. అవి కాకుండా మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలంటే ఏదైనా గురువు దగ్గర ఉంటే మీరు మంచిది. అంటే గురువుని సంప్రదించండి. గురువుని సంప్రదిస్తే మనకున్నటువంటి పరిష్కార మార్గం ఏంటి చూపిస్తారు. మనకున్న సమస్య ఏంటి ముందు ఆ సమస్య పరిష్కార మార్గం అనేది సూచిస్తుండేది. ఎందుకంటే బాధపడకండి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం, భార్య దూరమైంది, భర్త దూరమైనాడు, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు మన మీద కన్నేయటం ద్వారా, వాళ్ళు చేయించడం క్రియల ద్వారానే దూరం అవుతూ ఉంటారు, వారికి దగ్గర అవుతూ ఉంటారు. కాబట్టి మన తప్పేం లేదు అందులో. మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే ముందుకెళ్ళినటువంటి పని లేదు, ముందుకెళ్ళేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ప్రయత్నం చేసుకుని ఇప్పుడైతే మాత్రం చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అయితే కొంతమేర అదృష్టవంతులు అవ్వండి. ఇక మీకు సమస్య మించిపోయింది తప్పదనుకుంటే ఏదైనా గురువుని సంప్రదించండి. నాలాంటి వారైతే ఖచ్చితంగా మీకు మంచి చేసేదానికైతే ఆలోచించేద్దాం, మీకు మంచి చేద్దాం. భార్య దూరమైనా, భర్త దూరమైనా, కా రాశి పరంగా బాగాలేదు, వేరే జరుగుతుందన్నా, మీకు నిద్ర పట్టకపోయినా, చికాకు చిరాకు కోపం ఇలా వస్తున్నాయి, ఆహారం ఎక్కట్లేదు, అందరూ ఏదో పిచ్చోడైపోతున్నాను నేను అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం మంచి చేసేదానికి రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఒక రాశిలో రాశికి సంబంధించినట్టు లేదు, సపరేట్గా వేరే కనిపిస్తున్నట్టు కనుక ఖచ్చితంగా సంప్రదించండి. ఈ పరిహారాలు అయితే మీకోసం.
అయితే ఈ రాశి వారికి అయితే ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం, మీ గోచార ప్రకారం ఉన్నటువంటి ఆలోచన ఏదైతే గోల్ ఉంటుందో దానికి రీచ్ అయ్యేలాగా పరిహారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు మీ రాశి వారు. ఖచ్చితంగా ఈ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పాలు ఒక అర లీటర్ తీసుకోండి, గాడిదవో కోడివో కాదు, పాలు అంటే గేదెవో ఆవుయో తీసుకోవాలి. పాలు ఒక అర లీటర్ తీసుకోండి, పచ్చి పాలు చాలు. పాలు తీసుకొని దాంట్లో బెల్లం ఒక వంద గ్రాములు వేయండి, దాంట్లో తేనె ఒక యాభై గ్రాములు వేయండి, కుంకుమ పువ్వు ఒక గ్రాము రెండు గ్రాములు వేసేసేయండి. ఈ మిశ్రమాన్ని ఈ మీకు జరిగినటువంటి చెడు క్రియల్లో పిల్లలు పుట్టకుండా ఉండి, పెళ్లి అవ్వకుండా ఉండి, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇలాంటివి కూడా మీకు యాడ్ అయినాయి అనుకోండి, మీకు జరిగినటువంటి క్రియలు ఒకటే కాదు ఇవి కూడా యాడ్ అయినాయి అనుకోండి, కష్టం కదా. వారైతే పర్టికులర్గా ఈ రెమెడీ చేయండి. ఇవన్నీ కూడా వేసేసుకొని దాంట్లో ఒక్కల పౌడర్ ఉంటుంది, ఒక్కల పోకలు అంటారు, అది ఒక రెండు ఒక్కల పౌడర్ చేసి దాంట్లో వేసేసేయండి. దాంతోపాటు తమలపాకులు ఉంటాయి, తమలపాకు కూడా పౌడర్ చేసేసి దాంట్లో వేసేసేయండి. దాంట్లో పాటు మీకు పన్నీర్ ఉంటుంది, పన్నీర్ కూడా దాంట్లో కొంచెం ఒక రెండు చెంచాలు పన్నీర్ వేసేసేయండి. రోజ్ వాటర్ కొంచెం దాంట్లో వేసేసేయండి. ఇవన్నీ కూడా కలగలిపినటువంటి మిశ్రమం ఉంటుంది చూసారా. ఈ మిశ్రమంతో సుబ్రహ్మణ్య స్వామికి కానీ, అయ్యప్ప స్వామి వారికి కానీ, కుమారస్వామి గారికి కానీ, లేదా నాగపడిగలకు కానీ, మానసదేవి అమ్మవారికి కానీ, రావి చెట్టు వేప చెట్టు కలుస్తున్న దగ్గరికి కానీ, నాగపడిగల మీద పుట్టలో కానీ, ఇలా మట్టి పుట్టలైనా పోయవచ్చు. ఇది మీరు మంగళవారం, బుధవారం లేదా ఆదివారం, శుక్రవారం రోజైనా సరే అభిషేకం ఉదయం సమయంలో చేయాలి. అభిషేకం చేసిన తనంతర అనంతరము ఒక మట్టి ప్రమిదలో రెండు ఒత్తులేసి కోకోనట్ ఆయిల్లో దీపం పెడితే ఆ రోజు నుంచి మీకు చెప్తే చిటికలు మీ పనులు అయిపోతాయి. మీకున్నటువంటి దారిద్రాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ యొక్క పరిహారం చేసుకుని చాలా మంచి అదృష్టవంతులు అవ్వచ్చు. కావాలంటే ప్రయత్నం చేయండి. దీంతో పాటు ఎవరికైనా పేదవారికి, ఆ ఆడవారికి, పేద ఆడవారికి అంటే మన భాషలో అడుక్కునే వారికి, ఆలయాల దగ్గర ఉండేటువంటి అడుక్కునే వారు ఉంటారు. అక్కడ ఒక ముగ్గురికి అయితే మీరు శారీస్ ఏ కలర్ అయినా పర్లా కొత్తవి పెట్టండి. శారీస్ తీసుకొని ఒక మూడు, దానిపైన బ్లౌజ్ పీస్లు ఒక మూడు పెట్టి రెండు రకాల ఫ్రూట్స్ పెట్టేసి తాంబూల నైవేద్యంతో అక్కడ వారికి అడుక్కునే వారికి ఇయ్యని మనస్ఫూర్తిగా మీకు ఉన్నటువంటి పనులన్నీ కూడా, మీకు అనుకున్నటువంటి గోల్స్ అన్ని కూడా, మీకు అనుకున్నటువంటి చెడు కార్యక్రమాలన్నీ కూడా పటాపంచలేపేసి గ్రహాల సానుకూలత మీకు లభించేసి మీరు అనుకున్నటువంటిగా కొంగు బంగారం చేసేటువంటి కోరిక తీరుతుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ.